ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఖాళీ అయింది కాబట్టి మేము పార్టీకి సేవ చేసినాము. తర్వాత అది జెంట్స్ అనేది చేంజ్ అయింది. లేడీస్ కంటే మా ఫ్యామిలీలో ఒక్కరైనా మా భార్య, ఆమెకి ఇస్తే బాగుంటుందని నేను కోరడం అయింది. ఆ, కేంద్ర కార్యాలయంలో పోయి పార్టీ ప్రెసిడెంట్కి బయోడేటా ఇచ్చినాము. ఇచ్చి కోరినాము, పెద్దలందరికీ కోరినాము. పెద్దలు పార్టీ మీ సీనియర్ లీడర్ ఎవరు ఉంటే వాళ్ళకి అడిగినాము. నేమా ఆ, కేంద్ర మంత్రి, ఆ, తర్వాత అచ్చెన్నాయుడికి అడిగిన. ఇప్పుడు మా జిల్లా లీడర్లు ఆ, ఎవరు జిల్లా అధ్యక్షులు కానీ మీడియా సోదరులందరికీ నమస్కారం. సోదరులారా, నేను ఎన్టీఆర్ గారు ఎనభై పార్టీ పెట్టినప్పటి నుంచి, ఎనభై మూడు నుంచి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసినాము. ఆ, పార్టీ మండల్ ప్రెసిడెంట్గా మూడు తూర్లు పనిచేసిన. తర్వాత ఆదోని టౌన్ ప్రెసిడెంట్గా ఒక తూరి పనిచేసిన. తర్వాత సింగిల్ విండో అధ్యక్షునిగా ఆ, మూడు తూర్లు సింగిల్ విండో అధ్యక్షునిగా, రెండు తూర్లు, ఒక తూరు ప్రతిపక్ష లీడర్గా పనిచేసిన. ఆ, జిల్లా కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా కూడా పనిచేసిన ఒక తూరి. మరి మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా పార్టీకి పనిచేసిన. తర్వాత ఆ, ఇది కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్, ఈ ఆత్మ చైర్మన్గా కూడా, అగ్రికల్చర్ దానికి చైర్మన్గా కూడా పనిచేసినాను. మరి నా నా పార్టీ యాక్టివిటీ చూసి పార్టీ పదవులు కంటిన్యూ జిల్లా జాయింట్ సెక్రటరీగా కూడా ఒక తూరి పనిచేసిన. మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేసిన. తర్వాత వచ్చేసి పార్టీ నా పద్ధతులు, పార్టీకి సేవ చేసేది చూసి ఇన్ని తూర్లు పట్టణ అధ్యక్షుడిగా చేసినారు. మరి జిల్లా ఆ, జాయింట్ సెక్రటరీగా చేసినారు. మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా నియమించినారు. ఆ, మరి దాన్ని బట్టి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేసిన. ఇప్పుడు మార్కెట్ యార్డ్ ఆ, చైర్మన్గా పదవి ఖాళీ అయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా మార్కెట్ యార్డ్ చైర్మన్కి అప్లికేషన్ పెట్టింటిని. ఆ, అది అనుకోకుండా ఆ, మగవాళ్ళు క్యాన్సల్ చేసి లేడీస్ రిజర్వేషన్ అని వినపడింది. కాబట్టి దానికి మా వైఫ్ కూడా స్టార్టింగ్లో ఆ, ఆదోని మండలానికి మహిళా అధ్యక్షురాలు కూడా పనిచేసింది. తర్వాత ఇది ఆ, ఆ, ఈ కాలువ నేను.
ఎల్ఎల్సి నై, ఆత్మ ఇది మహిళా అధ్యక్షులుగా పనిచేసింది. ఆ, ఈ ఉపాధి హామీ చైర్మన్గా కూడా మా భార్య సోషల్ వర్క్ చేసింది. కాబట్టి మాకు జెంట్స్కి లేదు కాబట్టి లేడీస్కే రిజర్వేషన్ చేసినారంటే మరి మేము మైనార్టీ బీసీ కింద వస్తాము. మరి మా భార్య ఆ, ఆ, ఇంటర్మీడియట్ కూడా డిస్కంటిన్యూ అయింది. మా భార్యకి ఇవ్వాల్సిందిగా పార్టీని కోరుతున్నాను. ఆ, మరి ఇస్తే న్యాయం చేసినట్లు అవుతుంది. ఆ, మా భార్య బి ఫాతిమా బేగం పేరు ఆమెది. చైర్మన్గా ఆమెకి ఇస్తే మాకు న్యాయం చేసినట్లు అవుతుంది అని చెప్పి పార్టీకి మరీ మరీ కోరుకుంటున్నాను. మా- మార్కెట్ యార్డ్ చైర్మన్ కోరినాం, అప్లికేషన్ కూడా ఇచ్చినాం, పార్టీకి ఇచ్చినాం. నేను పార్టీ ఆఫీస్కి ఇచ్చినాం, ఆఫీసులో అధ్యక్షులు అధ్యక్షునికి ఇచ్చినాం, అడిగినాము. ఉమ్, మా భార్యకి ఇస్తే బాగుంటుంది, నేను పార్టీకి సేవ చేసినాను కాబట్టి మా భార్య కూడా పార్టీకి అప్పటి నుంచి పార్టీ నెంబరు, మరి పార్టీకి ఆమె కూడా అధ్యక్షురాలుగా స్టార్టింగ్లో చేసింది. ఇప్పుడు ఆమెకి ఇస్తే నాకు ఇచ్చినట్లే అని పార్టీని కోరుతున్నాం.
రాయలసీమలో జిల్లా అది అంటే జిల్లా ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ ఆ, అంటే ప్రమోషన్ అంటే ఇవ్వండి ఈ విధంగా చూపిస్తే లెటర్స్ ఇచ్చారు.
ఇచ్చినారు,
అందరు ఇచ్చారు. ఎప్పుడైతే అందరు ఇచ్చారు.
ఇచ్చినారు, చూపి దేఖా ఇది చేసి తీయది. జిల్లా అధ్యక్షుడు, తర్వాత ఎంపీ, తర్వాత ఎమ్మెల్యేలు, ఆదోని ఎమ్మెల్యే కూడా ఇచ్చినాడు.
జిల్లా
చైర్మన్ పత్తికొండ ఎమ్మెల్యే దీనికి ఇస్తే న్యాయం చేసినట్టు. జెంట్స్ పోతే సొబ్ది జెంట్స్ కానీ ఇచ్చినారు, లేడీస్ చేంజ్ అయింది. ఇప్పుడు నాకే ఇచ్చినప్పుడు నా భార్యకి ఆ, లో మేము మా భార్యకి ఇస్తే బాగుంది అని అడుగుతున్నాం.